Hi friends.
Hi friends, welcome back to our channel. నిన్నైతే ఊరు వెళ్ళాం కదా ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ దగ్గరికి. మేము వెళ్ళినప్పుడు అయితే మేము ఉదయాన్నే లెగిసి వెళ్ళేది ఒక వీడియో రూపంలో. మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఒక వీడియో రూపంలో చూ చూపించాను కదా ఫ్రెండ్స్. ఒకవేళ ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చూడండి. అలాగే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము నిన్న వస్తూ వస్తూ దారి మధ్యలో పిల్లలకి ఏం కొన్నానో, మా అమ్మ నాకు ఏమైనా ఇచ్చిందా లేదా అని చెప్దామనేసి స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వడం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అమ్మ నాకు ఏమి ఇచ్చిందంటే, ఇంకోటి ఫ్రెండ్స్ కారం ఆడించిన కారం అనమాట. ఇది పావు కేజీ మిరగాయలు తీసుకుని కారం ఆడించింది అనమాట. నేను వెళ్తున్నానని చెప్పి కారం ఆడించి కొంచెం మా అమ్మ తీసుకుని నాకైతే మిగిలింది ఇచ్చేసింది. నిన్న మేము వెళ్ళినప్పుడు అయితే పట్టీలు కొన్నదనమాట, నాకు పాపకి కూడానే. ఎండు పట్టీలు అయితే కాదులే ఫ్రెండ్స్, స్టీల్ పట్టీలే. సో అమ్మ ప్రేమతో కొనిచ్చింది నాకు. కారం డబ్బాలు వేసేద్దాం. డబ్బా వెళ్తామా కారం డబ్బా డబ్బా మేము వాడి డబ్బా అవుతుందో లేకపోతే ఇంకా మిగులుతుందో చూద్దాం ఫ్రెండ్స్. కారం అయితేనే
అదే
అదే
మిగిలిపోద్ది అనుకుంటున్నాను.
ఇలా ఆడించుకున్న కారం అయితే భలే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కూరలో కారం కూడా భలే వాసన వస్తుంది. ఇందులో గరం మసాలా, జీలకర్ర, ఇంకా ఆవాలు, ఇంకా కొన్ని ధనియాలు కూడా వేస్తారు.
ధనియాలు.
ఇంకా కొన్ని రకాలు అయితే వేస్తారు, వాటి పేర్లు అయితే నాకు పూర్రగా తెలియదు. ఇలా ఆడించుకున్న కారం బాగుంటుంది ఫ్రెండ్స్, ప్యాకెట్ కారం కంటేనే.
మిగిలిపోలేదు.
నిన్నైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళారని చెప్పాను కదా ఫ్రెండ్స్, అక్కడికి ఓటు వేయడానికి వెళ్ళాను అనమాట. నా చిన్నతనం అంతా అక్కడే ఉన్నాం మేము. నాకు మ్యారేజ్ అయ్యేంత వరకు అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఉన్నాం అనమాట. ఇంకా అమ్మమ్మ కానీ తాతయ్య కానీ లేరు, ఎప్పుడో దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా ఆ మిగిలిన వాళ్ళ ఇంటికి ఏం వెళ్తారో, ఒకరోజు రెండు రోజులు అయితే పర్లేదు. మేము ఏకంగా మూడు వారాల ముందు వెళ్ళిపోతున్నాం కదా, అందుకే పని చేసుకుంటాం అనేసి పని చేసుకుంటున్నారు అనమాట. అలవాటైన పనే కదా, అందుకే పని చేసుకుంటున్నారు అనమాట.
నిన్నైతే వస్తూ వస్తూ పిల్లలకైతే ఏదో ఒకటి కొందాం కదా అనేసి బండి ఆపాం ఫ్రెండ్స్. ఇద్దరు ఏమంటున్నారంటే ఓ పక్కేమో యాపిల్స్కాయలు కొనమంటున్నారు, ఒక పక్కేమో నాకు దానిమ్మకాయలు కొనమంటున్నారు. ఆ ఇటు రేట్లు అడిగితేనేమో ఆకాశాన్ని అంటుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎక్కడ కొనగలము రేట్లు ఇప్పుడు మన పేలిపోతుంటే. అందుకనేసేసి ఇంకోండి వంద రూపాయలకి ఇంకోండి ఈ ఈ fruits అయితే తీసుకున్నాము, వంద రూపాయలు అయినాయి. అర కేజీ ఏమో అదే కిస్మిస్ పళ్ళు అనమాట. అర కేజీ క్రిస్మస్ పళ్ళు తీసుకున్నాము, యాభై రూపాయలు తీసుకున్నాడు. ఇంకా యాభై రూపాయలు ఉన్నాయి కదా ఏం కొనాలో తెలక ఇంకా ఏమొస్తాయి యాభై రూపాయలకి అసలనే. అందుకనేసేసి ఇవ్వండి అనేసి అంట్లోకి ఇంకోండి రెండు యాపిల్స్ ఇచ్చి ఒకటైతే ఇది కమలకాయ కదా,
కమలాకే.
ఇవి అయితే వీళ్ళిద్దరూ చెరుకోటి తినేస్తామమ్మా అంటున్నారు ఈరోజు. ఇంక తినేండ్రు అయితే అనేసి ఇంకో నీళ్ళు వేసాను అనమాట, శుభ్రంగా కడుక్కుని తింటారు కదని. దారా తింది కానీ
నాకే నాకు ఎర్రది కావాలి.
ఈ ఈ ఈ గ్రేప్స్ని అదే ఈ ద్రాక్ష పళ్ళుని ఇదిని రేపు తిందిరిగానిలే, లేకపోతే సాయంత్రం.
ఏదో ఒక టైంలో నాలుగు గంటలకి తింటాను గ్రేప్స్.
సాయంత్రం.
ఈ fruits కొని కొంచెం ఎదరకు వచ్చిన తర్వాత అదే మేము దారంటే వెళ్ళినప్పుడు చూపించాం కదా ఫ్రెండ్స్, మరి చెట్టు అనేసి అలా కొంచెం ఎదరికి వెళ్ళేటప్పటికి మామిడి తోట ఉందనమాట. అక్కడ అయితే ఇంకో మామిడి పళ్ళు పరక రెండు వందలు చెప్పారు. పరక రెండు వందలు చెప్తే నూట యాభై రూపాయలకి ఇవ్వండి అని బేరం ఆడి ఇచ్చుకున్నాం అనమాట మామిడి పళ్ళు. నిన్న రాగానే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తినేసాం అనమాట. టేస్ట్ అయితే బాగుంది, బాగున్నాయి మామిడి పళ్ళు అయితే. నూట యాభై రూపాయలు పరక. మీకు మీకు అవైలబుల్గా ఉన్న మామిడి పళ్ళు పరక ఎలా ఎలా పడుతుందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఈ యాప్లు ఎలాగుందో కామెంట్ చేయండి సార్. బాగుంది కదా అందుకని
ఇది కాడతో కొంచెం రెడ్గా ఉందని ఈవిడ సెలెక్ట్ చేసుకుంది, ఇదేమో ఆడ సెలెక్ట్ చేసుకున్నాడు అన్నట్టు. వీడియో తీస్తున్నాడు బాబు.
నాకు అది వద్దు.
నాకు ఇదే కావాలి.
నా ఎలాగంటే నేను ప్లాన్ చేస్తున్నాను.
ఏంటి
అరే ఎందుకు ఇప్పుడు రెడ్ యాపిల్ ఉందా, ఆ యాపిల్ని రెండు ముక్కలు కొయ్యి, దాన్ని మళ్ళీ వైట్ యాపిల్ని రెండు ముక్కలు కొయ్యి, అలా సిరుకు రెండు అలాగా ఇలా
ఎందుకు ఎలాగో తినేయచ్చు కదా.
కోసేద్దాం ఉండు, మరి ఎడుతున్నాడు కదమ్మా, ఏమో ఎర్రగా ఉండాలంట. పెయింట్ వేసేద్దాం ఉండు, మన దగ్గర పెయింట్ లేదు, రెడ్ పెయింట్.
కొయ్యి కొయ్యి.
పోయినా కోసేవనా మాలు కొరుకు తినవా?
నేను కొరుకు తింటా.
ఇదిగో ఆహా నువ్వు తినది
చూడండి ఫ్రెండ్స్, యాపిల్ ఏమో మంచికాయ, నేనేమో చెడ్డకాయ.
యాపిల్ కదా. అలా అనకూడదు, నువ్వు అన్నయ్య కదా, పాపం చెల్లి కదా, పొట్టు పిల్ల కదా,
ఇదే బాగుందా?
అదే బాగుంటుంది. ఒక పక్క ఏమో పిల్లలకి fruits పెట్టి ఇంకో మరొక పక్క అయితే నేను వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ములక్కాడ బంగాళదుంప కూర అనమాట.
ములక్కాడ బంగాళదుంపలు ఉంటే ఇంకా అయ్యే కూర వండేస్తున్నాను ఇంక ఈ పూటకి. అన్నం అయితే ముందుగా అరిచేసాను, అన్నం ముందుగా అరిచేసాను అనమాట. ఎలాగుందమ్మా యాపిల్? కాడది అది అమ్మా, కాడ కాడ కొంట్లో గుచ్చిపోతే తిన్నప్పుడు.
గుచ్చుకుంటుందా?
తీ గీరమానేసి
ఇది రాలని తిను.
గట్టిగా తెంపు.
హాయ్ ఫ్రెండ్స్, యాపిల్ అయితే నా యాపిలే బాగుంది.
ఇప్పుడు దాకా మా కెమెరామెన్ అంగండి కుర్చీలో కూర్చుని వీడియో తీశారనమాట. ఇంకోటి నేనైతే కోసాను మామిడికాయ, ఈ లోపల కూర చూసుకుందాం కదని లేసేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, యాపిల్స్ కాయలు అయితే ఇద్దరు తినేశారు. ఇప్పుడైతే నాది టేస్టింగ్ టైం అనమాట. మామిడికాయ ఎలాగుందో చెప్తాను.
నేను ఇంకా తెలియదు.
మళ్ళీ వేసేసావా?
అంటే మూడింది.
బాగున్నాయి మామిడికాయలకి మేము తీసుకున్న ఫ్రూట్స్కి కలిపి రెండు వందలు అయింది అనమాట. అంతే. టెంకాయ ఎవరు తింటారు?
నేను
నేను
అయితే అమ్మ సరిపోవటానికి తినండి.
నాకు అది ఇచ్చలే.
చేతులు తిట్టి అది అవ్వక తినాల, చేతుల నిండా మూతుల నిండా కొనుక్కోనాలి.
నాకు ఇది వద్దు, నాకు అది కావాలి.
ఇదా?
ఇలా కూడా వస్తుందా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye bye friends.
Bye. Mango కూడా బాగుంది.
Bye friends.